ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఆషాఢం శ్రావణ మాసాల్లో ప్రధాన గ్రహాల కదలికల్లో మార్పు వల్ల ఈ నాలుగు రాశులకు గోల్డెన్ డేస్ ప్రారంభం అయ్యాయి. డబ్బు, వాహనము, భూములు ఎన్నో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి హైప్ పాయింట్లు ఇవ్వండి. Please subscribe me, share me, like me. Thank you for watching. July, August నెలల్లో ప్రధాన గ్రహాల కదలికలో మార్పు జరుగుతుంది. ఆషాఢ మాసము, శ్రావణ మాసములో ఈ ప్రధాన గ్రహాల మార్పు రా పన్నెండు రాసుల వారిపై ప్రభావం చూపిస్తుంది. కొన్ని రాసుల వారు శుభ ఫలితాలను పొందుతారు. మరి ఏ రాసుల వారు శుభ ఫలితాలను అందుకుంటారో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. జూలై పదహారున సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించాడు. ప్రేమ విలాసాలకు కారకుడైన శుక్రుడు జూలై ఇరవై ఆరున మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇదిలా ఉంటే జూలై ఇరవై ఎనిమిదిన కుజుడు కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. ఆగస్టు తొమ్మిదిన బుధుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇలా ఆషాఢ శ్రావణ మాసాల్లో ప్రధాన గ్రహాల కదలిక జరుగుతుంది. దీంతో కొన్ని రాసుల వారు శుభ ఫలితాలను పొందుతారు. మరి ఏ రాసుల వారు శుభ ఫలితాలను అందుకుంటారో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ సమయములో కలిసి వస్తుంది. ప్రధాన గ్రహాల కదలికల్లో మార్పు రావడంతో కెరియర్, ఉద్యోగం, ప్రయాణాలలో ప్రత్యేక లాభాలను పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కెరియర్, బిజినెస్లో కూడా సక్సెస్ను సాధిస్తారు. శ్రావణ మాసములో శివుడిని పూజిస్తే ఈ రాశి వారికి కలిసి వస్తుంది. ఒత్తిడి తగ్గుతుంది. అనారోగ్య సమస్యలకు దూరంగా ఉండొచ్చు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తున్నాయి. ప్రధాన గ్రహాల కదలికలో మార్పులు రావడంతో ఈ రాశి విద్యార్థులు మంచి ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో వ్యాపారంలో వచ్చిన నష్టాల నుంచి బయటపడతారు. కొత్త ప్రాజెక్టులు, ప్రమోషన్లు వస్తాయి. పాత విషయాలపై ఉన్న భయము తొలగిపోతుంది.
తులారాశి. తులారాశి వారికి కూడా ఆషాఢ శ్రావణ మాసాల్లో గ్రహాల కదలిక మార్పు వల్ల శుభ ఫలితాలు ఉంటాయి. ఈ సమయంలో ఈ రాశి విద్యార్థులకు మంచి మార్కులు వస్తాయి. కుటుంబ సభ్యులతో లేదా స్నేహితులతో పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. వైవాహిక జీవితం బాగుంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి శుభ ఫలితాలు అందుతాయి. అనుకోకుండా దూర ప్రయాణాలు చేస్తారు. సెల్ఫ్ కాన్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. కొత్త వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. కొత్త కోర్సులను కూడా నేర్చుకుంటారు.